పో.
రాంబో, ఏంటబ్బా నువ్వు ఫోన్ చేస్తే ఎత్తవా? అమ్మ పరిస్థితి ఏం బాలేదంట, ఈ రోజు రేపు అన్నట్టుందంట, భయంగా ఉంది, రాబ్బా ఊరికి పోదాం.
సారీ, తెలియక జరిగిపోయింది. ఇప్పటిక అంతే, అంతా అయిపోయింది. నన్ను ఇంటి నుంచి పొమ్మన్నారు. అప్పుడు ఇలాగేగా జరుగుతుంది. నేను ఇప్పుడు వచ్చి మా అమ్మని చూస్తే అది మైనస్ పోతుంది. మా అమ్మని చూడకపోతేనే ప్లస్, ప్రాణాలతో ఎక్కడో చోట ఉంటుంది. ఇక అంతే, మళ్ళీ మునుపట్లా మారిపోతుంది. రెడీగా ఉండండి, రెడీగా ఉండండి, మునుపట్లా మారిపోతుంది.
సారీ అండి, మీరు లవ్ చేయడం వల్లే వాళ్ళమ్మ బాగుంది అనుకున్నాడు. ఇప్పుడు మీరు వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళమ్మకి ఏదైనా అవుతుందని వాడు గట్టిగా నమ్ముతున్నాడు. ఈ ఒక్కసారికి మీరిద్దరూ కలిసి వాడి మనసులో ఉన్న భయాన్ని పోగొడితే చాలు. దేవత అంటే ఒక్కరే రావాలా చెప్పండి? ఏ ఇద్దరు రాకూడదా? నేను చెప్పొచ్చేది ఏంటంటే, దయచేసి మీ బ్రేకప్ని కాస్త సైడ్కుంచి వాడిని తీసుకువెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర వదిలేయండి. ఆ తర్వాత మీ బ్రేకప్ని మీరు కంటిన్యూ చేసుకోండి.
నాలుగు కొట్లు ఎక్కి దిగితే చాకోబార్ దొరుకుతుంది.
ఈయన నుంచుంటే వర్షం ఆగిపోతుందట. ఏది చిరపుంజికి పోనివ్వు, చూద్దాం. ఈయన నుంచుంటే వర్షం ఆగిపోతుందేమో. ఏదేదో నమ్మడం, ఏదేదో మాట్లాడటం.
అయ్యో వద్దండి. ఏమండి, చిన్నప్పటి నుంచి మా అమ్మతో ఉన్నా నాకు తెలీదా అండి? ఏమండి, తప్పకుండా మా అమ్మకి ఏదైనా అవుతుందండి. మా అమ్మకి ఏదైనా అయితే మీ ఇద్దరిని ఊరికి వదిలిపెట్టను. ఏమండి, మీరు నన్ను వద్దన్నారు కదా, మీ పాటికి వెళ్ళండి, నా పాటలు నేను పడతాను. దయచేసి వెళ్ళిపోండి. మీకు చేతులు దండం పెడతాను, వద్దండి. ఏమండి ప్లీజ్ అండి, వద్దండి, వద్దండి, మీకు దండం పెడతాను, ప్లీజ్ అండి, వద్దండి. అయ్యో వద్దండి, చెప్పేది వినండి. అయ్యో వద్దండి. ఏమండి, ఏమండి,
మీ అమ్మ, ఆవిడకేం కాదు. అనవసరంగా ఏదేదో ఆలోచించుకో. వెళ్ళు.
జరగకూడదు జరిగితే మా అమ్మ.
మా అమ్మా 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 నన్ను చూడమ్మా, అమ్మా నన్ను చూడమ్మా, మా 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 కళ్ళు తెరువమ్మా.
వీడెప్పుడు వచ్చినా ఇంతేనయ్యా.
ఏమండి, నేను చెప్పాను కదండి, మా అమ్మకి దగ్గరగా నేను ఉండకూడదని చెప్పాను కదండి. ఏమండి, మీకు తెలుసా నాకు తెలుసా అండి, నేను మా అమ్మ పక్కన ఉండకూడదండి, ఉంటే మైనస్ అండి. నేను అందుకే చెప్పాను కదండి, మా అమ్మ చనిపోయిందండి. మా అమ్మా, నేను నిన్ను చంపేశానమ్మా, నేను నిన్ను చూడటానికి వచ్చుండకూడదమ్మా. I'm sorry అమ్మా. అమ్మా అమ్మా అమ్మా
బిడ్డను చూడగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చిందయ్యా, పోయిన ప్రాణం తిరిగి వచ్చింది.
అమ్మా అమ్మా, నీకేం కాదమ్మా.
ఇక నువ్వు ఇక్కడే ఉండిపోవయ్యా.
సరే అన్నా, ఓ టీ ఇవ్వన్నా.
టీయా?
ఉప్పేసి ఇవ్వండి, అస్సలు రోషం రావడం లేదు.
ఇదిగో ఉపయోగిస్తున్నాను, వేయమంటావా?
వేయండి వేయండి అన్నా. అన్న మీరు చెప్పివ్వండి.
చెప్పా? ఎందుకు ఎందుకు బాబు?
ఇవ్వండి. దీన్ని పట్టుకోండి. అమ్మను వదిలేసిపోతావా అని అడగండి.
అమ్మను వదిలేసి పోకూడదు.
కొట్టండి.
నిన్ను నేను కొట్టడం ఏమిటి బాబు?
కొట్టండి అన్నా.
ఊరుకో బాబు.
అన్నా కొట్టండి అన్నా. రే నీ అయ్యా కొట్రా.
ఏమిటి వీరయ్య, ఏమైంది?
మీరాగండి. కొట్టండి గట్టిగా కొట్టండి. సారీ.
సరే, మేము ఇంక బయలుదేరుతాం. అమ్మని జాగ్రత్తగా చూసుకో. ఒక నిమిషం, నేను అమ్మకి చెప్పేసి వస్తాను. మిన్మిని, ఇది పట్టుకో.
సరే, అమ్మతో మాట్లాడాలంట.
కూర్చోమ్మా.
మీరు ఫ్లూట్ బయటికి వాయించుకోండి.
తను ర్యాంబోతో వచ్చిన అమ్మాయి, పేరు కణ్మణి.
నువ్వే నా బిడ్డను లవ్ చేస్తున్నావా? వాణ్ణి పెళ్లి చేసుకోవాలి, సరేనా? నా మీద ఒట్టు. వాణ్ణి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి, కంటికి రెప్పలా చూసుకోవాలి. నా మీద ఒట్టేశావు, ఒట్టేశావు, సరేనా?
ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు కణ్మణి?
అమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్నాను. రా, మనం బయలుదేరదాం. ఇవ్వు, రా.
రే, నువ్వు కూడా వెళ్ళరా.
వెళ్తున్నా.
వెళుతున్నావని చెప్పి వెళ్తా.
నువ్వు ర్యాంబోతో వచ్చిన పిల్లవా?
అవును, తనే.
నువ్వు నా బిడ్డను లవ్ చేస్తున్నావు కదా, వాణ్ణి పెళ్లి చేసుకోవాలి సరేనా? నా మీదొట్టే వాణ్ణి కంటికి రెప్పలా చూసుకోవాలి, మరి చూసుకుంటావు కదా? పో పో. నువ్వు ర్యాంబోతో వచ్చినోడివే కదా, నా బిడ్డని.
అమ్మా, నేను ర్యాంబోతో పనిచేస్తానమ్మా.
అలాగా?
అవునమ్మా.
ఎప్పుడు చూడలేదే.
ఇప్పుడు చూసారు కదమ్మా, చాలా సంతోషం.
నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
అమ్మని చూసుకోమ్మా, వస్తానమ్మా.
నేను ఆశీర్వాదం తీసుకున్నాను.
అయ్యా, మీరు లోపలికి వాయించండి.
నువ్వు పెళ్లి చేసుకోవాలని మీ అమ్మగారు ఆశపడుతున్నారు.
నీకోసం కాకపోయినా మీ అమ్మగారి కోసం.
ఎందుకంటే మేము, సారీ, ఇప్పటి నుంచి నేను నీ జీవితంలో లేను.
మేమనే చెప్పొచ్చు.
అంతా అయిపోయింది ర్యాంబో.
మేబీ నీకు మాకన్నా అందమైన అమ్మాయి దొరకచ్చు. మేబీ నీకు వెంటనే పెళ్లి కూడా అవ్వచ్చు. మేబీ.
రా భార్గవ్, అన్నిటికీ thanks. వస్తాం.
మేము వెళ్తున్నాం.
ఒక నిమిషం, ఒక నిమిషం ఉండండి, ఉండండి. మీరు వెళ్ళిపోవడం చూసి నేను భరించలేను. అందువల్ల ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తప్పకుండా కాల్ చేయండి. ఏదో ఇలా జరిగిందని మనమంతా ఎనిమీలం కాం. మీరు నా జీవితంలోకి వచ్చే ముఖ్యమైన విషయాన్ని అర్థమయ్యేలా చేశారు. మనమందరం ఎప్పటికీ ఫ్రెండ్సే, ఫ్రెండ్స్గానే ఉండిపోదాం. నేను ఇక్కడికి వచ్చినప్పుడు మిమ్మల్ని మీట్ అవుతాను. మీరు ఎప్పుడైనా ఇక్కడికి రావాలి. I'm gonna miss you both.
నాకెంత వయసు ఉంటుందో నువ్వే చెప్పమ్మా.
80, 85. అయ్యో,
నువ్వు చెప్పే జవాబులోనే మా వంశం యొక్క భవిష్యత్తు ఉందమ్మా.
అవునమ్మా, ఆలోచించి చెప్పమ్మా. నువ్వు మా ఇంటికొచ్చి దీపం వెలిగిస్తేనే మా జీవితాలకు వెలుగొస్తుందమ్మా.
మా వంశం భవిష్యత్తు నీ చేతిలోనే ఉందమ్మా.
ఒప్పుకోమ్మా. చెప్పమ్మా, చెప్పమ్మా.
మీ కుటుంబం, దాని హిస్టరీ, వీళ్ళ పరిస్థితి, మీ అమ్మ నాతో ఇంచిన ఒట్టు, ఇవన్నీ నేను క్షమించమంటున్నాయి. మేబీ నువ్వు చేసింది చాలా పెద్ద తప్పైనా కూడా నేను నిన్ను లవ్ చేసింది చాలా ట్రూ, సిన్సియర్గానే. సో నీ కుటుంబం కోసం, కొంచెం నా కోసం, కొంచెం నీ కోసం నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను. ఓయ్, ఎంత పెద్ద విషయం.